శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధశక్రతౌ కోటి కన్యా మహాదానం ఏకబిల్వం.
శ్రీనివాస శేషశైలవాస మాధవ కేశవ మధుసూదన. మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా.
జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. భగవద్భక్తులందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ రోజుతో ఆ వెంకటేశ్వర దేవాలయం ఇసాపల్లి గ్రామంలో ధనుర్మాస ఉత్సవాలు సమాప్తి చేయబడ్డాయి. గత నెల అంటే డిసెంబర్ 17వ తేదీ నుండి ఈనాటి వరకు కూడా ధనుర్మాసము నెల రోజులుగా ఆ గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి కొలిచి రచించినటువంటి 30 పాశ్రములు, తిరుప్పావై పాశ్రములు ప్రవచనం చేస్తూ ఈ యొక్క ధనుర్మాస ఉత్సవాలు జరుపుకున్నాము. ఈనాటితో ఆ గోదాదేవి రంగనాథుణ్ణి చేరుకున్నటువంటి రోజుగా ఈ రోజుకు చాలా విశిష్టమైన రోజు. ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడి వద్ద గోపికలు కూడా ఆ భోగాన్ని పొందిన రోజు ఈ రోజే, సంక్రాంతి పండుగ రోజు ఇవన్నీ కార్యక్రమాలు జరిగినాయి. కాబట్టి ఆ విధంగా ఆ ఉత్సవాలన్నీ అలంకరించేటువంటి విధంగా మన దేవాలయంలో కూడా ఈ యొక్క రంగనాథుల గోదా రంగనాథుల కళ్యాణాన్ని నిర్వహించుకుంటూ ఈ తిరుప్పావై ప్రవచనాలు చెప్పుకుంటూ ఈ యొక్క ఉత్సవాలను జరుపుకుంటూ ఉన్నాము. ఆ యొక్క ఉత్సవాల వల్ల భగవంతుడి యొక్క ఆశీస్సులు గ్రామంలోని భక్తులందరి మీద, అలాగే దేశంలో ఉండేటువంటి భక్తులందరి మీద కురియాలని, భగవంతుడు ఆశీస్సులతో భక్తులందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
నేను రాజారెడ్డి, ఈ గుడి చైర్మన్గా మరియు మేము ఒక 18 మంది కమిటీ చైర్మన్గా నూతనంగా ఎన్నుకోబడ్డాము. అయితే ఈ ధనుర్మాసము 17వ తారీఖు 12వ నెల నుంచి 14వ తారీఖు జనవరి 14వ తారీఖు వరకు ముగించినాయి. అయితే దీంట్లో స్వామివారు చెప్పిన విధంగా ఈ ధనుర్మాస ఉత్సవాలు జరిపించినాము. ఈ ధనుర్మాసము ప్రత్యేకత ఈ గోదాదేవి కళ్యాణము, శ్రీరంగనాథుల కళ్యాణము, ఇవన్నిటికీ ఆ స్వామివారి, మన అయ్యగారు ఆ స్వామివారిని రోజు పూజలు కార్యక్రమాలు చేయించి దాని యొక్క విశేషాలు తెలిపారు. సో దీనికి ఆ అయ్యగారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇది పురాతన దేవాలయము. ఇంకా దీని గురించి ఇంకా 10 మందికి తెలియజేయాలని మేము అనుకుంటున్నాము. దీనికి సహకరించినందుకు K6 వారికి మా ఆలయ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.